ఏ బాయ్, ఏంట్రా అందరూ ఒక దగ్గర కూర్చుని ఏదో మీటింగ్ పెట్టారు. రాయ్, నాకేం చేస్తారో తెలియదు. మీ అందరూ వెళ్ళి ఆ మస్తాన్ గారిని ఎత్తుకు తీసుకురండి. మీలో మనం డిసైడ్ అవ్వండి ఎవరు వెళ్తారో ఎవరెక్కడ ఉంటాడో.
అయ్యో నాన్నగారండి, ఏమైందండి మీకు? అలా మాట్లాడుతున్నారేంటి? ఏం జరిగిందండి మీకు? అరే మావా, నువ్వు మారిపోయావురా. అమ్మయ్య, ఇక నా ప్రాణం లేసొచ్చినట్టుందిరా మావా. చీ అదవా, అంత నీ వల్లేరా. వద్దురా వద్దురా అంటే ఆ దెయ్యాల కోటకు వీడియో కోసం తీసుకెళ్ళావు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి తిన్నగున్నావా? పడుకుని దెయ్యాన్ని లేపావు. ఇప్పుడు చూడు అందరి మీద ఎలా పడ్డాయో, తోలు తీరిపోతుందా?
అరే మొన్న దయచేసి నన్ను పంపించేయండి మామ ఇక్కడి నుంచి. అరే నేను ఇంకెప్పుడు ఇండియా రానురా, అమెరికాలోనే ఉండిపోతాను రా. అరే ప్లీజ్ రా.
ఒరే పెళ్లి కొడుక, నువ్వు ఇంకా బతికే ఉన్నావేంట్రా? ఒరే మీ ఇద్దరికి పెళ్ళి అయిపోయిందా లేదా? మీ కళ్ళు ఏంట్రా ఎర్రగున్నాయి? కొంపతీసి పెళ్లి తర్వాత కార్యక్రమం కానీ కానిచ్చారా ఏటి?
అంత అదృష్టమా, తమరు మధ్యలో వచ్చి ఎడగొట్టారు కదా, లేకపోతే ఈ పాటికి మా ఇద్దరికి.
ఏంటి లేకపోతే ఈ పాటిక? ఏంట్రా నా వైపు చేస్తున్నా? గొబ్బలో తరనంటే గెద్దలా ఎగురుతున్నా కొడక పైకి మసుకున్నా. ఓయమ్మో, అమర ప్రేమికులు ఏంటి ఇలా తొలలాడుకుంటున్నారు? అయినా నా వల్ల మీ పెళ్లి చెడిపోవడం ఏంట్రా? ఏంటమ్మా నువ్వు నాకు చెప్తున్నావా? 2 రోజుల నుంచి ఆయన బంకలా పట్టుకుని తిరిగావు కదరా, తీసుకెళ్లి చీకటి గదిలో చితక్కొట్టిన సినిమా చూపించావు కదా మీ అమెరికా లవర్కి, మర్చిపోయావేంటి? ఒరే రమేష్, ఏం మాట్లాడుతున్నావురా? ఈ నాలవరేట్రా? అయినా చీకటి గదిలో చితక్కొట్టుకోవడం ఏంట్రా? ఏం మాట్లాడుతున్నా? ఆహా అబ్బా, నిన్న వీరిని తీసుకెళ్ళి అది మూతిలో మూతి తెగ నాకావు కదరా, మర్చిపోయావా? ఒకసారి గుర్తు తెచ్చుకో, ఫ్లాష్ బ్యాక్. అరే రమేష్, ఏట్రా ముందంతా నువ్వు తిరిగా వాడుతానే ఇప్పుడు నాకు అంటగడతామని చూస్తున్నావా? పగిలిపోద్దిరా నీకు. ఆహా ఆపరా నువ్వు. నిన్న చేసిన దరిద్రానికి మా నాన్నకి 102 డిగ్రీలు జ్వరం వచ్చింది. కావాలంటే వెళ్ళి అడుగు, అగా మంచం మీద పడుకున్నాడు పెద్ద ఆయన. వామ్మో, ఏట్రా నువ్వు చెప్తుంది నిజమేనా? నేను ఇటు మూతిలో మూతెట్టి నాకేనా?
ఛీ, నాకు కూడా ఇష్టం లేదు.
ఒరేయ్ చెప్పు తెగిపోతున్నా కొడుక, ఓవరాక్షన్ చేసావంటే నువ్వు నీ దోమలు గుండె మొఖం వేసుకుని ఇలాగ. పాపంరా మామ, ఎందుకురా నీ రాజ్యాన్ని అలా తిడుతున్నావు? అరే రమేష్, ముందు నువ్వు ఆపరా, ఇదంతా నీ వల్లే కదరా. చూడరా మా నాన్న ఎలాగైపోయాడు, పాపంరా.
అరే మామ, ఈ పంతులేంట్రా ఉదయం నుంచి కనిపించటం లేదు, మీరేం చూసారా ఏంటి?
అవును మామ, పాపం తెల్లవారి నుంచి కనిపించట్లేదు పెద్ద ఆయన. పాపం రా, బాగా బెదిరిపోయి ఉంటాడు. నాకు తెలిసి ఆ కిటికీలోంచి దూరి పారిపోయాడేమో.
<laughs> ఏం మాట్లాడుతున్నావు మావా? అయినా కిటికీలో సరిపోయే సాల్తీరా అయింది. ఏ మంచం కింద నక్కుంటాడు, లేదా ఏ అరటికల్లో ముందేసుకుని తింటా ఉంటాడు. చూడు అక్కడెక్కడ ఉంటాడు.
ఏమిట్రా నా కోసమైనా మాట్లాడుకుంటున్నారు, ఏమిటి సంగతి? <laughs> ఏమిట్రా అందరూ అలా వెరిమొహాలు వేసుకుని నా వైపే చూస్తున్నారు? నా అందం చూసి మాయమరిచిపోయారా ఏమిటి? <laughs> ఇప్పుడే పసుపు మొహానికి రాసుకుని స్నానం చేసి వస్తున్నాను. ఇంతకీ నా రాజా, నా ప్రియతమ రాజా ఎక్కడున్నాడ్రా?
మావా ఇదిగో ఇక్కడే ఉన్నాడు కాంచన, చూడు. <laughs> అవునవును, మీ ముద్దుల కోసం ఎదురు చూస్తాడు మీ రాజా, వెళ్ళండి.
వామో, ఈ కాంచనతో నాకేం సంబంధం లేదురా బాబు. అరే దయచేసి నా కంట కట్టకండి రా, అసలు టెప్పర్ లారీ లాగా ఉంటాడు, మీద పడ్డానంటే అప్పడం అయిపోతాను రా బాబు. ఏ ఆపండ్రా, ఈ తిండిపోతుగాడు నా రాజా ఏంటి? నా ప్రీతం రాజా వీడి కాదు, అడిగో ఆ గెడ్డమోడు.
అమ్మా ఇదేంటి, నేను అసలు ఒప్పుకోను దీనికి.
అరే గూట్లే, నువ్వెవడ్రా మధ్యలో ఒప్పుకోవడానికి?
అమ్మా అయితే ఓకే.
<laughs> అరే రమేష్, ఏంట్రా ఈ మున్నా గారికి దయ్యం వదిలేసినట్టుంది. ఇప్పుడు మనం ఎంచక్క బయటికి చెక్కేవచ్చు అనుకుంటా. ఏయ్ నా ప్రీతం రాజా, ఎక్కడికి వెళ్ళిపోతా? ఇప్పుడేగా అసలు కథ స్టార్ట్ అయ్యింది. రా నా గదిలోకి రా, నీతో నేను మనసు విప్పి మాట్లాడుకోవాలి, రా రాజా. వామ్మో, నువ్వు చక్కని చొక్కేంటి, బోరబండ బొక్కలాగా ఉంటేను. ఒరే రమేష్, నన్ను కాపాడరా బాబా.
అమ్మా నాన్నగారండి, అయ్యో పంతులు గారు, మా నాన్నగారిని వదిలేయండి, పాప ఆయనకేం తెలియదండి, అమాయకుడండి.
అమ్మయ్యా, నన్ను వదిలేసిందిరా బాబు, నాకు దరిద్రం పోయింది. నేను అమెరికా పారిపోతాను ఎలాగైనా సరే.
ఓ అమ్మో మామ, ఇది కాంచన దెయ్యం కాదురా, ఇది డెఫినెట్గా అత్తర పాపేరా, డౌట్ లేదు. అమ్మో నాన్నగారు, అయ్యో ఆ పిశాచి మా నాన్న శీలం తీసేస్తుందో ఏటో, రే కాపాడండి రా.
హాయ్ పిల్లి బిత్తిన కొడకల్లారా, రాయ్ చెప్పాను కదరా, ఎవడెళ్తాడో ఎవడుంటాడో డిసైడ్ కమ్మని. ఇంకా ఎక్కడే కూర్చున్నారేంట్రా మీరు? కానీ వెళ్ళలేదో సలసల కాగి నూనెలో ఏపుకొని తింటాను ఒక్కొక్కడిని.
అరే మొన్న నువ్వు నీ హరిగారు వెళ్ళి వెతకండి రా, నేను ఇక్కడ మా నాన్నగారికి కాపలాగా ఉంటాను, నేను లేననుకో పాపం ఏదన్నా జరగచ్చురా మా నాన్నకి. అరే మామ, నాకు వెళ్ళడానికి ఏం ఇబ్బంది లేదురా, కానీ ఇగో ఈ హరిగాడు ఉన్నాడే, మధ్యలో చట్నీ చెట్టు జంప్ అయిపోయానుకో మళ్ళీ నేను బుక్ అయిపోతాను రా. అవును మామ, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, ఈయన మనం నమ్మలేము. ఓ పని చేయరా, ఇటు పాస్పోర్ట్ తీసుకెళ్ళి ఆ బాయ్ గారికి ఇచ్చే, దోలు తిరిగిపోద్ది, అప్పుడు ఎక్కడికి పరిగెడ్డు ఎదవా. <laughs> మంచి ఐడియా ఇచ్చారో పుట్టాడా. రే దొమ్మలగుండు, నీ పని అయిపోయిందిరా, ఇంకా ఎదరాస వేసావు ఇంకా చింపేస్తాం.
అబ్బా ఏమిట్రా ఒంటి గంట అయిపోయింది టైము, ఏం పెట్టరా ఏమిటి? నాకు ఆకలిస్తుందిరా.
<laughs> అయ్యో మామ, ఇంట్లో ఉన్న పెద్దలందరూ దయ్యాలు అయిపోయారురా, వంట మన పీకు తింటున్నారు, మనకేమో ఏమీ చేత కాదు. ఇప్పుడు ఎలా రా, చేతిలో చిల్లికి అవ్వ కూడా లేదు. అరే ఏదో ఒకటి చేసి బయటపడాలరా.